హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. పట్టుకో. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఇవి హెచ్ఓ క్రేప్ టిష్యూ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి ఇంకా అడుగుతూ ఉన్నారు, ఇంకా లేవా ఇంకా లేవా అని. ఏయో కొంచెం ఉన్నాయండి, అవి క్లియరెన్స్ సేల్ చేసేద్దాము అని చెప్పి వీడియో చేస్తున్నాను. చాలా కొంచెమే ఉన్నాయండి, ఓకేనా. టిష్యూ వస్తాయి ఇందులో, డోలాస్ వస్తాయి, అన్నీ వస్తాయి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకే, సూపర్ ఉందండి పీస్ అయితే. వితౌట్ బ్లౌజ్ అండి, డ్యామేజ్ ఏమీ రాదు కానీ వితౌట్ బ్లౌజ్ ఇది. నాలుగు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది కాదు, పదిహేను వందలు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. టిష్యూ పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. వితౌట్ బ్లౌజు, డ్యామేజ్ ఏమీ రాదండి. హెచ్ఓ అండి, హెచ్ఓ క్రేప్ మీద ఇలా అసలు పళ్ళు ఎంత రిచ్గా ఉందంటే చెప్పలేనంత బాగుందండి శారీ. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఓకే, సూపర్ ఉంది కదా శారీ, చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా సూపర్ ఉంది. మంచి కనకాంబరం కలరు, హెచ్ఓ క్రేఫ్ ఇది. ఓకే, ఇది వచ్చేసరికి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. హెచ్ఓ మీద టిష్యూ అండి ఇది. పళ్ళు మంచి why purple colour అండి. శారీ బోర్డర్లో వచ్చేసరికి మనకి మీనా వీవింగు, ఈ కట్ వర్క్ లాగా ఇస్తాడు. ఇది మనకు కావాలన్నా కూడా చేయించుకోవచ్చు. శారీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి, నిజంగా సూపర్ ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి అసలు శారీ కడితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఓకేనా, ఇది బ్లౌజ్ అండి. కాస్ట్ కూడా పెట్టేస్తే ఒకేసారి అయిపోతుంది. మూడో నెంబర్ అండి, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. అచ్చిరిటు. రెండో నెంబర్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది హెచ్ఓ క్రేఫ్ అండి ఇది. అది ఒకటో నెంబర్ అండి, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. హెచ్ఓ క్రేప్ మీద టిష్యూ సూపర్ ఉందండి శారీ. ఓకే, ఒకటో నెంబరు.
ఇది బ్లౌజ్ అండి. అసలు ఎంత బాగుందో తెలుసా? టిష్యూ టిష్యూ ఫ్యాబ్రిక్ మీద కూడా ఇలా ఇలా ఇస్తాడు. ఈ శారీస్ అన్నీ కడితే సూపర్ ఉంటాయండి. బార్డర్ చూసారు ఎంత బాగుందో? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఇది పళ్ళు అండి. నాలుగో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరు? పళ్ళు అండి. పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ. నిజంగా సిమెంట్ కలరు ఎక్సలెంట్లో ఉంది. ఎవరో కూడా చాలామంది మెసేజ్లు కూడా పెడుతున్నారండి వీటిలో ఉన్నాయా అని. పెట్టడానికి, ఫొటోస్ పెట్టడానికి టైం కుదరట్లేదు, అందుకే నేను వీడియో చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు కానీ వీడియో చూస్తే మీరు బుక్ చేసుకోండి. ఐదో నెంబరు పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఆరెంజ్ కలర్లో కూడా థిక్ కలర్ అండి. ఇది రెడ్ కాదు, ఆరెంజ్ కాదు, బాగుంది. కట్టుకుంటే కూడా బాగుంటుంది. ఓకే, శారీ మొత్తం కూడా మీనా వీవింగ్ వచ్చింది. సూపర్ ఉందండి శారీ. ఇది పళ్ళు. ఓకేనా? ఆరో నెంబర్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇవి డ్యామేజీ కాదండి, మిక్స్లో వచ్చాయి. ఓకే, డ్యామేజీ వస్తే నేను చూపిస్తాను, ఎక్కడైనా వస్తే మాత్రం డ్యామేజీ కాదు. పళ్ళు, శారీ ఇలా వస్తుంది. యాక్చువల్గా ఇది లంగావని స్టైల్ లాగిస్తాడు, సూపర్ ఉంది. ఇది చూసారా, సెల్ఫ్ వీవింగ్ బుటీసు. ఇది శారీ మొత్తం కూడా ఇది. ఓకేనా? ఇది శారీ మొత్తం హెచ్ఓ క్రేప్ మీద టిష్యూ, సూపర్ ఉంటుందండి శారీ. ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు. ఇది బ్లౌజ్ అండి. ఎంత పెద్ద బ్లౌజో, రెండు మీటర్లు ఒకటిన్నర మీటర్ దాటిపోయింది, అంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడండి. సూపర్ ఉందండి. ఏడో నెంబరు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి డ్యామేజ్ ఏమి కాదు. ఓకే, ఇది మళ్ళీ డోలా ఫ్యాబ్రిక్ అండి. అసలు బోర్డర్ కత్తిలా ఉందండి, బోర్డరే హైలైట్ దీనికి. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. మంచి కనకాంబరం కలర్కి ఇలా కంచి బోర్డర్. శారీ కడితే ఎలా ఉంటుందంటే ఒక రకమైన పెద్ద కాస్ట్లీ పట్టు చీర కట్టి, అంటే యాక్చువల్గా ఇవి కాస్ట్లీ శారీసే, డోలాలో ఒరిజినల్ డోలా ఇవి. ఓకే, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. పళ్ళు సూపర్ అంటే సూపర్ ఉంది. ఎనిమిదో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే నిజంగా సూపర్ ఉందండి. పళ్ళు అండి. సేమ్ ఇదే డిజైన్లో మీకు యాష్ కలర్ పెట్టాను కదా, సేమ్ ఇదే డిజైను ఇదే కలర్ ఇలాగే వస్తుంది. చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఎంత బాగుందో కదా శారీ, నిజంగా చాలా బాగుంది. తొమ్మిదో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ. బ్లౌజ్ రాలేదండి దీనికి. పదో నెంబర్ అండి. పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? సూపర్ ఉందండి శారీస్ అయితే. చినాన్ జార్జెట్ అండి ఇది, ప్యూర్ చినాన్ జార్జెట్. శారీ కడితే వీర లెవెల్లో ఉంటుందండి, అంత బాగుంది. డిఫరెంట్గా మొత్తం బాందిని డిజైను సూపర్ ఉంది శారీ. బాందిని డిజైన్లో బుటీస్ వచ్చాయి చూడండి ఇలా. ఓకే, మంచి వైలెట్ కలర్ అండి. షేడ్ ఏమైనా అంటే ఫోన్లో ఒక్కోసారి లైట్గా కూడా కనపడుద్ది, కొంచెం తిక్కుగానే ఉందండి ఫోన్లో కంటే. చాలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ కూడా. చాలా లైట్ వెయిట్ అండి. బార్డర్ బ్లౌజ్ రాలేదు, ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. చినాన్ జార్జెట్ అండి. పదకొండో నెంబరు, పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి ఐటెం అయితే, అంతా బాగుంది. ఓకేనా?
పళ్ళు తేనె కలర్ అండి ఇది, అంటే ఎవరికైనా బాగుంటుందండి కలర్. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా ఇంత మంచి వీవింగ్తో డిఫరెంట్గా వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంది. ఓకేనా? బ్లౌజ్ రాలేదండి దీనికి కూడా. పన్నెండో నెంబర్ అండి, పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పద్నాలుగు వందల యాభై పన్నెండు
ఏంటి పద్నాలుగు వందల యాభై రూపాయలు?
పన్నెండు వందల పద్నా పద్ పన్నెండో నెంబర్ కదా, పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ప్యూర్ ఒరిజినల్ డోలా అండి ఇది. బ్లౌజ్ అండి ఇలా మంగళగిరి చెక్స్ ఇస్తాడు. బ్లౌ బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ లాగా బార్డర్లో బుట్టీస్ అనమాట. ఓన్లీ ఇప్పుడు ట్రెండ్ అండి ఇది, బాగా నడుస్తుంది. ఓకేనా? ఇది మనకి ఇదిగోండి ఇలా ఏదో ఒకటి వచ్చింది కొంచెం అంతే. శారీ అయితే చాలా బాగుంది. ఇది డ్యామేజ్లోదేనండి, కానీ ఇది వచ్చేసరికి మనకి ఈ రేటుకి రావడం చాలా తక్కువ అండి, రాదు ఈ ఐటము. దీని కాస్ట్ వచ్చేసరికి పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పదమూడో నెంబరా?
పది పై పెట్టింది పదకొండో నెంబర్.
అది పన్నెండు.
పన్నెండా? పదమూడు.
ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు, సూపర్ ఉందండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. పద్నాలుగో నెంబరు, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది పళ్ళు అండి. చాలా బాగుంటుందండి ఈ శారీ కడితే. ఓకేనా? నిజంగా చాలా బాగుంది. కలర్ కూడా మస్తుంది. ఇదండి, డ్యామేజ్ వస్తే ఇలా వర్క్ చేసేసారు. ఇవి పర్టికులర్గా చెప్తున్నా, ఇవి డ్యామేజ్లో అండి, హెచ్ఓ క్రేఫ్ కాదు. మళ్ళీ చెప్తున్నా, డోలా, కాస్ట్లీ డోలాలో మాత్రం ఇది డ్యామేజ్లో వచ్చినవి. డ్యామేజ్లో రాబట్టే ఆ రేట్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. కానీ డ్యామేజ్ వచ్చినా కూడా మనకి వర్క్ చేసే వస్తుందండి. పదిహేనో నెంబరు ఇది ఒక్కటే, పదిహేనో నెంబర్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తానండి ఫ్రీ షిప్పింగ్తో. ఓకే, thank you అండి.